అందరికీ శుభోదయం. ఈరోజు మనం తొమ్మిదవ తరగతిలోని ధర్మార్జునులు అనే పాఠాన్ని రెండవ భాగం చదువుకుందాం. ఓకే, మరి మొదటి భాగంలో ఏం చదువుకున్నాం? అందరికీ గుర్తుంది కదా. మొదటి భాగంలో ధర్మరాజు యొక్క గుణగణాలని తెలుసుకున్నాం. ఈ మూడో పద్యంలో కూడా ఇంకా ఉన్నాయి ధర్మరాజు యొక్క గుణగణాలు. చూడండి. ఎంత లెస్సగనున్ననంత వేడుక కాని ప్రజల కల్మిక సూయపడుట లేదు. తను గొల్వవలనందరన్ ప్రియంబే కాని మానసి విఘటించుటకైన లేదు. నిచవేడిన నర్దికి చుచితమే గాని మునుపింత ఇచ్చి తీననుట లేదు. రేపగల్ ధర్మమార్జించు దృష్టియే కాని న్యాయంబు దప్పిన నడకలేదు. కలడే ఇటువంటి రాజు లోకముననెందు జలది వలయిత వసుమతి చక్రమెల్లా. నేలవలె శాశ్వతముగాగ నీఘనుండే ఏలవలె నన్యున నృపాలుడలరు. అంటే ఎంత లెస్సగనున్నా అంత వేడుక కానీ ప్రజల కలిమికి చూసి అసూయ పడేవాడు కాదు. కలిమి అంటే సంపద. ఇప్పుడు ప్రజ రాజు కన్నా ప్రజలలో కూడా సంపద ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి కన్నా అంబానీ వీళ్ళందరికీ ఎక్కువనే ఉన్నాయి కదా, రతన్ టాటా అట్లా. అంటే రాజు కన్నా ప్రజలకు ఎక్కువ సంపదన ఉండొద్దు అనేది ఉండదు. ఉండే వాళ్ళు ఉంటారు ధనవంతులు. మరి ఆ సంపదని చూసి కూడా ధర్మరాజు ఎప్పుడు అసూయ పడలేదు. అంటే రాజు, నేను రాజుని, నాకన్నా ప్రజలకే ఎక్కువ ఆస్తి ఉంది అని ఆయనలో ఎప్పుడు అసూయ గుణం లేదు. ఇంకా తను గొల్వ వలనందరూ ప్రియంబే గాని మానసి విఘటించుటకైనా లేదు. ఇంకా ఆయన అందరితో కలిసి ఉండాలి, అందరూ తనతో కలిసి ఉండాలి అనుకుంటాడు కానీ భేదాలు ఉండాలి అనేది ఆయనకి ఉండదు. అందరితో కలిసి ఇష్టంగా ఉండాలి అనుకుంటాడు. ఇంకా నిత్య వేడిన నదికిచ్చు చిత్తమే కానీ మునుపింత ఇచ్చితి ననుట లేదు. నిత్య అంటే ఇది వికృతి పదం, నిత్యము ప్రకృతి. నిత్య రోజు వచ్చినా కూడా అర్థి అంటే అడిగేవాడు యాచకుడు. రోజు వచ్చి అడిగినా కూడా మునుపింత అంటే ముందే, నీకు మొన్ననే ఇచ్చిన కదా నిన్ననే ఇచ్చిన కదా అని అనకుండా నువ్వు రోజు పోయి అడిగినా కూడా లేదనకుండా ఇస్తాడు. రేవగల్ ధర్మమార్జించు దృష్టియే కానీ న్యాయంబు తప్పిన నడక లేదు. నడక అంటే ఇక్కడ ప్రవర్తన. రేవగల్ అంటే రాత్రి పగలు న్యాయాన్ని తప్పడం, న్యాయము ధర్మాన్ని ఆర్జించడము అంటే ఆర్జించడము అంటే సంపాదించడం. అంటే రాత్రి పగలు ఆయన ధర్మం గురించే ఆలోచిస్తాడు కానీ ఎప్పుడు న్యాయాన్ని తప్పి ప్రవర్తించలేదు అని చెప్తున్నాడు.
ఇంకా కలడే ఇటువంటి రాజు లోకమున నెందు, ఇలాంటి వాడు కలడే ఉన్నాడా ఈ భూలోకం మీద. జలధి వలయిత వసుమతి చక్రమెల్ల, జలధి సముద్రములచే చుట్టబడినది భూమి. అంటే భూమి వంద పర్సెంట్లో seventy nine percent water, twenty one sorry seventy one percent water, twenty nine percent భూమి కదా. అంటే భూమి మధ్యలో ఉండి చుట్టూ మన భూ సముద్రం చుట్టబడిన ఈ భూమండలం ఎంత దూరం ఉందో, ఎంతవరకు ఉందో అంతవరకు రాజు ఎవరి భూమికి ధర్మరాజే ఉండాలి అని అంటున్నారు. ఎవరిలంతా అనేవాళ్ళు? ప్రజలు. ఏలవల శాశ్వతముగాగా ఈ నీ గనుడే, ఈ గొప్పవాడే. గనుడు అంటే గొప్పవాడు. ఏలవ ఏలవలెను అంటే ఏలడము అంటే పరిపాలించడము. శాశ్వతంగా ఎల్లకాలము మాకు రాజు ధర్మరాజే అయి మమ్మల్ని పరిపాలించవలే. ఏలవలెనన్యులరు అంటే ఏలవలె ఇంకెవరు మమ్మల్ని, అన్యులు అంటే ఇతరులు ఎవ్వరు మమ్మల్ని పరిపాలించొద్దు. మమ్మల్ని ఎవరు పరిపాలించాలి అంటే ధర్మరాజే. నృపాలుడు అంటే రాజు, ఈ ధర్మరాజే మాకు రాజుగా ఉండాలి అని చెప్తున్నారు. నాలుగవ పద్యం చూడండి, ఇది కంఠస్థం చేయవలసింది. కోపముకింత లేదు బుధకోటికిన్ కొంగు బసిండి, సత్యమారూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపములేని నిశ్చలుడితుల్ కృత లక్షణుడై చలంగగా ద్వాపర లక్షణుడనగవచ్చునోకో ఎల ధర్మనందనున్. పద్యం మళ్ళీ ఒకసారి చూడండి. కోపముకింత లేదు బుధ కోటికిన్ గొంగు బసిండి, సత్యమారూపము తారతమ్యములెరుంగు స్వతంత్రుడు నూతన ప్రియాటోపములేని నిశ్చలుడిటుల్ కృత లక్షణుడై చలంగగా ద్వాపర లక్షణుండనగవచ్చునోకో ఎల ధర్మనందనున్. ఎలా ధర్మనందనున్, ఇలా అని అర్థం. ఇలా అంటే ఈ భూమి మీద అని. ధర్మనందనుడు అంటే ధర్మదేవుని యొక్క పుత్రుడు, నందనుడు అంటే కొడుకు. ధర్మదేవుడి యొక్క వరాన పుట్టింది కాబట్టి ధర్మదేవుడి కొడుకు ధర్మరాజు అని చెప్తున్నాడు. మరి ఇక్కడ ఏమంటుండు? కోపం ఒకంత లేదు. కోపం ఒకంత అయినా అంటే కొంచెం కూడా లేదు. బుధకోటికి కొంగు బసిండి, కొంగు పసిడి అని అర్థం. ఇది కొంగులో పసిడి అని అంటే మనకి చీర కట్టుకున్నప్పుడు ఈ చీర కొంగులో అప్పట్లో పెద్దవాళ్ళు ముసలోళ్ళంతా ఈ చీర కొంగులో చిల్లర డబ్బులు తాళం చేతులు పెట్టుకునేది. పొలం కాడికి పోయినా ఇంటికాడ ఉన్నా ఈ కొన కొంగులో కట్టుకుంటే పిల్లలు ఇంటికి రాగానే పొలం కాడ నుంచో బయట నుంచో పనికి పోయి రాగానే పిల్లలు వచ్చి కూర్చుంటే ఇందులోకి వెళ్ళి తీసి చారాన ఆటాన పిల్లలకి ఇచ్చేవాళ్ళు. రూపాయి ఏదన్నా తినే వస్తువు చిన్నది అట్లా కట్టి పెట్టుకునేటోళ్ళు పిల్లలు రాగానే ఇస్తందుకు. ఇప్పుడు అమ్మల దగ్గర ఈ కొంగు కట్టుకునే అమ్మలు ఎవరు లేరు, అమ్మమ్మలు కూడా లేకుండా అయ్యారు. అందరు ఎన్న పెడతారు, ఏ వస్తువు ఉన్నా పర్సులోనో చిన్నది పౌచో ఏదో ఉంటే అందులో పెట్టుకుంటారు, అవి పట్టుకొని తిరుగుతున్నాం. ఒకప్పుడు ఈ కొంగులో ఉంటే ఏంది అంటే బయట నుంచి రాగానే ఇంట్లో ఉన్నా కూడా ఎక్కడో పెట్టి వెతకకుండా ఆ కొంగులో కట్టుకునేది, పిల్లలు వచ్చి అడగంగానే వెంటనే తీసి ఇచ్చేది. అందుకే కొంగు బంగారము అంటే కొంగులో అందుబాటులో ఉండేది అని అర్థం. మరి ఇక్కడ బుధకోటికి కొంగు బసిండి అన్నాడు. బుధకోటి, కోటి అంటే ఎక్కువ మందిని సమూహము, బుధుడు అంటే పండితులు, పండితుల సమూహానికి ధర్మరాజు కూడా కొంగులో బంగారం వలె ఉండేవాడు, కొంగు బంగారం వలె ఉండేవాడు అంటే అందుబాటులో ఉండేవాడు. ఎందుకంటే ధర్మరాజు కూడా సకల శాస్త్రాలు చదివిన పండితుడు. మరి ఆయన తోటి వాళ్ళకి ఎవరికైనా దానికి సమాధానం దొరక్కపోతే ధర్మరాజు దగ్గర వచ్చి అడగగానే వెంటనే సమాధానం దొరికేది, సమస్యకు పరిష్కారం దొరికేది. అంటే అన్ని శాస్త్రాలు జ్ఞానం కలిగిన వ్యక్తి అని అర్థం. ఇంకేమన్నాడు? సత్యమారూపము. సత్యమారూపము అంటే సత్యమును చెప్పడము అంటే సత్యము అంటే ఇక ధర్మరాజు ఆయన రూపం చూడగానే నిన్న పద్యంలో శాంతి దయ ఆభరణాలుగా అన్నాడు. ఇందులో సత్యము అంటే నిజము మాట్లాడేవాడు అనంగానే ఇక ధర్మరాజే, సత్యానికి రూపమే ధర్మరాజు అని. తర్వాత స్వతంత్రుడు. స్వతంత్రుడు అంటే సొంతంగా నిర్ణయాలు తీసుకోగలడు. రాజు అనేవాడు స్వతంత్రంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మంత్రి ఇంకో రాజు మాటలు విన్నామనుకో, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళకి అనుగుణంగా చెప్తారు, మనకి అనుగుణంగా కాదు. అప్పుడు మనం వాళ్ళ మాట విని పనులు చేస్తే మనమే నష్టపోతాం. కాబట్టి ఎవర అది ఎవరైనా ఇప్పుడు మనమైనా అంతే, మన పనులకి మనం స్వతంత్రంగా ఆలోచించే శక్తిని నేర్చుకోవాలి. ప్రతిదానికి ఇతరుల పైన ఆధారపడకుండా ఉండగలగాలి. ఇక్కడ ధర్మరాజు కూడా అంతే, స్వతంత్రంగా రాజ్యానికి కానీ కుటుంబానికి కానీ తీసుకోవాల్సిన నిర్ణయాలు ఆయన స్వతంత్రంగా తీసుకోగలడు. ఇంకా నూతన ప్రియాటోపము లేని నిశ్చలుడిటుల్. నూతన ప్రియాటోపము, ఆటోపము, ఆడంబరము, కొత్త వస్తువుల పైన ఆసక్తి లేనివాడు. ఏది కొత్తగా ఇప్పుడు మనమైతే మార్కెట్లోకి మన దగ్గర ఫోన్ ఉంటుంది, దానికన్నా కొంచెం పెద్దగా రాగానే ఇది తీసేయాలి, కొత్తది తెచ్చుకోవాలి. ఇంట్లో వస్తువులు కూడా అంతే, ఇది తీసేయాలి, మార్కెట్లోకి రాగానే కొత్తది కొనాలి, అది అయిపోగానే ఇంకో కొత్తది, అట్లా కొత్త కొత్త వాటిపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాం మనం.
కానీ ధర్మరాజు అట్లా కొత్త విషయాలపైన ఆసక్తిని చూపించేవాడు కాదు. అట్లా చూపిస్తే ఏమైతుంది చెప్పండి? మనకి నిలకడ అనేది ఉండదు. ఇంకా అంటే ఇది ఇంతే చాలు అనే బుద్ధి మనలో ఉండదు. ఇంకా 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 కొత్త వస్తువులని వెతకడంలోనే సరిపోతుంది. మరి మన పని ఎప్పుడు, మన పని ఆగిపోతుంది కదా అట్లా. ఇంకా కృత లక్షణుడై చలంగగా ద్వాపర లక్షణుడనగవచ్చునోకో. నీ దగ్గర అన్ని కృతయుగానికి త కలిగిన లక్షణాలే ఉన్నాయి ధర్మరాజా, కానీ నువ్వు ద్వాపర యుగంలో పుట్టిన వాడవయ్యా అన్నాడు. మరి యుగాలెన్ని? మనకి యుగాలు నాలుగు. మొదటిది కృతయుగం, మొత్తం సత్యకాలమే, అందులో అబద్ధాలు మోసాలు లేవు ఆ కాలంలో. రెండవది త్రేతాయుగం. త్రేతాయుగంలో రాముడు లక్ష్మణుడు, ఇది రామాయణం జరిగింది త్రేతాయుగం. ద్వాపరయుగం, ద్వాపరయుగము అని అంటే కృష్ణుడిది, కృష్ణుడు కురుక్షేత్రము, ఇదంతా పాండవులు కౌరవులు ద్వాపరయుగం. మరి ఇప్పుడు ఈయన దా ద్వాపరయుగంలో ఉన్న ద్వాపరయుగము సందిగ్ధ లక్షణాలు కలిగిన యుగము అని చెప్తారు. ఎందుకు అంటే అందులో ఎప్పుడు గొడవలు కొట్లాటలు, ప్రజలు ప్రశాంతంగా ఉండరు, రాజులు కూడా దుర్యోధనుడు ఎప్పుడు ప్రశాంతంగా ఉండడు, పక్క వాళ్ళని ఉంచాడు. ఆయనతో పాటు ఉన్న వాళ్ళందరికీ కూడా సందిగ్ధమే, అటు ఇటు అటు ఇటు ఏదో ఒకటి ఖచ్చితంగా చేసే తత్వం అనేది ఉండదు. అందుకే ద్వాపర యుగాన్ని సందిగ్ధ కాలము అని పిలుస్తారు. మరి ధర్మరాజు దగ్గర ఎన్ని ప్రశాంతమైన నిలకడమైన గుణాలు, సత్యము ధర్మము న్యాయము, ఇన్ని గుణాలు కలిగిన ఈ ధర్మరాజు కృతయుగానికి చెందినవాడై ఉండాలి, మొదటి యుగానికి చెందినవాడై ఉండాలి. కానీ నువ్వు ఈ యుగంలో ద్వాపర యుగంలో జన్మించావయ్యా, నిన్ను ఏ యుగాని ఆ యుగానికి చెందిన వాడవు ఈ యుగంలో ఉన్నావు అని అర్థం ఇక్కడ. ఎలా ధర్మనందను ధర్మదేవుడి యొక్క కొడుకు అని అర్థం ఇక్కడ. ఇంకా ఐదో పద్యం. దుర్జయ విమతాహంకృతి మార్జన యాచన యాచనక దైన్య మర్దనచో దోకర్జులు గలరతనికి భీమ అర్జున నకుల సహదేవుల ననుజన్ముల్. ననుజన్ములు అంటే తమ్ముళ్ళు ఇక్కడ. ఈ ననుజన్ములు ఎట్లా ఉన్నారంటే ఇక్కడ దుర్జయ అంటే జయించడానికి శక్యము కానిది, వీలు కానిది. అంటే అసలు నువ్వు ధర్మరాజుని జయించడం కూడా నీ వల్ల కాదు. ఎందుకు అని అంటే ఆయనకి ఎవరు భీమార్జున నకుల సహదేవుడు. మనం నిన్ననే రాసుకున్నాం, భీముడు అర్జునుడు నకులుడు సహదేవుడు, ఈ నలుగురు ఐదుగురు, మొదటివాడు పాండవుడు. మరి ఆయనకి నలుగురు తమ్ముళ్ళు ఉన్నారయ్యా, ఆయనతో పుట్టిన వాళ్ళు, వీళ్ళ దగ్గరికి ఎవరు కూడా వెళ్ళలేరు. ఇంకేమంటుండు, విమతాహంకృతి, శత్రురాజుల యొక్క గర్వాన్ని ఈ నలుగురే చాలు, ధర్మరాజు యుద్ధానికి రావాల్సిన అవసరం లేదు, ఈ నలుగురే చాలు వెళ్ళిన వాళ్ళని పంపించేయడానికి.
ఇంకేమన్నాడు? మార్జన అంటే తుడిచి, దోఖర్జులు అంటే బాహువులు, భుజబలాలు దురద పెట్టేటోళ్ళు అని అర్థం. అంటే భుజబలం రెడీగా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి చేతులు అని అర్థం. మరి అట్లా ఆయనకు నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళు యుద్ధం అంటే ముందుంటారు. ఆ శత్రువులని కూడా, శత్రువుల ఎవ్వరికి కూడా ధర్మరాజుని జయించడం శత్రువుల వల్ల కూడా కాదు, ఆ పాండవులని జయించడము. ఇంకా దైన్య స్థితి అంటే దీనస్థితిలో ఉన్న వాళ్ళని ఉత్సాహం ప్రోత్సహించే గుణం వాళ్ళది. ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో వాళ్ళందరినీ వాళ్ళు ఆదుకునే గుణాలు, రక్షించే గుణాలు, శత్రువులని దగ్గరికి రానియరు, దీనస్థితిలో ఉన్న వాళ్ళని కాపాడే వాళ్ళు. ఆయనకు ఒక నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. ఆ నలుగురు తమ్ముళ్ళే భీమార్జునుడ, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అని చెప్తున్నారు. ఆరో పద్యం చూడండి. పంచామర తరులో హరి పంచాయుధములో గిరీషు పంచాస్యములో ఎంచున్ సకల జనంబులు నెంచన్ పాండవులు వెలసిరే ఉరుగనులై. మరేమంటుండు? పంచామర ఇంకా పాండవులని ఎట్లా అనుకుంటురంట ప్రజలు అంటే పంచామర తరులు, తరులు ఐదు చెట్లు, పంచామర తరులు అంటే దేవల దేవతా వృక్షాలేమో ఐదు దేవతా వృక్షాలేమో. మరి ఆ ఐదు దేవతా వృక్షాలు ఏవి? మందారం, మన అన్నీ ఉన్నాయి భూమి మీదే. మందారం, పారిజాతం, సంతానం, కల్పవృక్షం, హరిచందనం. ఈ ఐదు రకాల దేవతా వృక్షాలేమో ఈ పాండవులు ఐదుగురు. ఎందుకంటే మనకు ముందు పాఠంలో చెప్పారు వాళ్ళు ఎంత బుద్ధిమంతులు అని. ఇంకా హరి పంచాయుధములో, హరి అంటే శ్రీ మహావిష్ణువుకి ఐదు ఆయుధాలు ఉంటాయి. అవి ఏంటివి? శంఖము, చక్రము, గద, ఖడ్గము, విల్లు. ఈ ఐదు ఆయుధాలు. అదే శంఖం పేరు పాంచజన్యము, సుదర్శన చక్రము, గద పేరు కౌమోదకి, ఖడ్గం పేరు నందకం, విల్లు పేరు శార్ఙ్గము. ఈ ఐదు ఆయుధాలేమో వీళ్ళు దేవతా చెట్లేమో, లేదంటే దేవతా వృక్షాలు, లేదంటే హరి యొక్క పంచాయుధాలు, లేదా గిరీషు పంచాస్యములు. గిరీషుడు అంటే శివుడి కదా, శివుడి యొక్క పంచముఖాలేమో ఐదు ఐదు ముఖాలు అవి సత్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము. శివుడి యొక్క ఐదు ముఖాల, అర్జున శ్రీ మహావిష్ణువు యొక్క ఐదు ఆయుధాల దేవతా వృక్షాలు అని అనిపిస్తుందంట పాండవులని చూస్తే. ఎంచున్ సకల జనంబులు అనుకోని సకల మొత్తం ప్రజలంతా అట్లా పాండవులని లెక్కిస్తారు. నెంచన్ పాండవులు వెలసిరేవురు గనులై. ఇంత గొప్ప వాళ్ళని ప్రజలు ఇలా లెక్క పెడతారు. చూడండి, ఇది కూడా చుక్క పద్యం.
ఒరిమయు భక్తియున్నెనరు నూర్పు గణంబడ బెద్ద పిన్నయంతరువులెరింగి మాట జవదాటకే చెయ్యుల వేరులేక ఎండరుల మనమ్ములో మెలుగుచుండిరి పాండు కుమారులెంత నేర్పరులిల నన్నదమ్ముల సరాగము వారల దేసుమీ యనన్. ఇక్కడ పాండవులు ఐదుగురు కలిసి ఎలా ఉంటారు అనేది ఈ పద్యంలో చెప్తున్నాడు. చూడండి, పాండవులు ఐదుగురు ఓరిమయు అంటే స్నేహము, ఓరిమి అంటే స్నేహంతో, భక్తియు ఒకరి మీద ఒకరికి భక్తి, తర్వాత నెనరు ఓర్పు, ఓర్పు అంటే సహనము, నెనరు అంటే ప్రేమ. మరి ఓర్పు, సహనము, ప్రేమ ఇవన్నీ భక్తి ఇవన్నీ కలిగి ఒకరి మీద ఒకరు పెద్ద పిన్నయం తరుగులెరింగి అంటే పెద్ద చిన్న అనే భేదం లేకుండా మాట జవదాటకే అంటే పెద్దవాడు చెప్పిండు చిన్నవాడు చేయడం, చిన్నోడు చెప్తే నేనెందుకు చేయాలి అట్లా అనుకోకుండా అందరూ ఒకరి మాటని ఒకరు గౌరవిస్తూ ఒకరి మీద ఒకరికి ప్రేమ, భక్తి, గౌరవం, సహనము ఇవన్నీ కలిగి ఉన్నారు. ఇంకా మరి ఎండరుల మనములో మెలుగుచుండిరి, అందరిది ఒకే మనస్సు అనే విధంగా పనులు చేయుదురు. మరి పాండుకుమారులు ఎంత నేర్పరులు అంటే వీళ్ళకి ఎంత తెలివితేటలు ఉన్నాయి, వీళ్ళు ఎప్పుడూ గొడవ పడరు, ఒకరి మాటను ఒకరు ఒకరు చెప్పింది ఒకరు వింటారు, పెద్ద చిన్న అని గొడవ పడరు. అన్నదమ్ముల సరాగము, అన్నదమ్ముల సరాగము అని అంటే ప్రేమ, అన్న తమ్ముల ప్రేమ అంటే అసలు వీళ్ళదేనేమో ఇంకెవరు ఇంత బాగా, ఎందుకంటే పక్కనున్న దుర్యోధనులు ఎప్పుడు వాళ్ళలో వాళ్ళు, వాళ్ళు ఇతరులతో ఉంటాయి. మరి వీళ్ళేమో మంచిగా ప్రేమతో ఒకరి మీద ఒకరు ప్రేమతో ఇతరుల పట్ల ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. అబ్బా, పాండురాజు యొక్క కుమారులు ఎంత బుద్ధిమంతులు అనుకునే విధంగా అనిపిస్తుంది. అన్నదమ్ముల ప్రేమ అంటే పాండవులదే అనే అంత గొప్పగా కనిపిస్తుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఎనిమిదవ పద్యం అర్జునుడికి సంబంధించిన పద్యం. అన్నల పట్ల దమ్ముల ఎడాటమున్ సముడంచు నిన్నగా నెన్నిక గన్నమేటి ఎదురెక్కడలేక నృపాల కోటిలో వన్నయు వాసియున్ గలిగి వర్తిలు పౌరుషశాలి సాత్వికుల్ దన్నును తింపగాదనరు ధార్మికుడర్జనుడొప్పునెంతయున్. అంటే అర్జునుడి యొక్క ధార్మికుడు అంటే ధర్మ ప్రవర్తన గురించి చెప్తున్నాడు. అర్జునుడు ఎంత గొప్ప ధర్మ ప్రవర్తన కలిగిన వాడు అని అంటే అన్నల ఎట్లా అన్నల ఎడల తమ్ముళ్ళ ఎడల కూడా ఎటువంటి నేను నీకన్నా పెద్దోడిని అని చిన్నోళ్ళతో, పెద్దోళ్ళ కన్నా నీకన్నా చిన్నోడిని అనకుండా ఏ విధమైన ఎడాటము అని అంటే ఏ విధమైన దూర దూరము లేకుండా అందరినీ కలుపుకొని మంచిగా ఉండేవాడు. ఇంకా ఎదురెక్కడ లేక నృపాల కోటిలో రాజుల, నృపాలుడు అంటే రాజు, రాజులందరిలోనూ ఎదురులేని వాడిగా ప్రసిద్ధి. అర్జునుడు ముఖ్యంగా విలు విద్యలో ప్రసిద్ధి. విలు విద్య అంటే ఆర్చరీ, బాణాలు కొట్టడంలో అర్జునుడు అందరికన్నా నేర్పరి, ఎక్కువ స్కిల్స్ నైపుణ్యం కలిగిన వాడు. అందుకే రాజులందరిలో కూడా గొప్పవాడు, ఎదురులేని వాడిగా పేరు పొందినవాడు అని చెప్తున్నాడు. ఇంకా గొప్పతనము ప్రవర్తించే ప్రకాశ పరాక్రమవంతుడు, పౌరుషశాలి, పౌరుషం కలిగిన వాడు అంటే పరాక్రమవంతుడు, ఇతరులని ఆక్రమించే వాడు అని అర్థము. మరి సాత్వికులు కూడా ప్రశంసించే విధంగా, సాత్వికులు దాన్ని నుతించడము అంటే ప్రశంసించడం. మరి సాత్వికులు కూడా అర్జున్ని మెచ్చుకునేవాళ్ళు, ధర్మ ప్రవర్తన కలిగిన వాడు, యుద్ధంలో నేర్పు కలిగిన వాడు, యుద్ధంలో ఎంతో మందిని ఓడించగల శక్తి కలిగిన వాడు, పెద్దలని పిన్నలని ఆయన కన్నా ముందు వాళ్ళని వెనక వాళ్ళని మంచిగా చూసుకునేవాడు అని పద్యం యొక్క భావం. ఇప్పుడు తొమ్మిదవ పద్యం చూద్దాం. ఇది అర్జునుడికి సంబంధించింది. అతని నుతింపశక్యమే జయంతుని తమ్ముడు సోయగమ్మునన్ బతక కులాధిపధ్వజుని ప్రాణసకుండు కృపారసమ్మునన్ క్షితిధర కన్యకాధిపతికిన్ బ్రతిజోదు సమిజ్జయమ్ము నందతని కతండె సాటి పరీత మహీతలమ్మునన్. అంటే ఇవన్నీ అర్జునుడి యొక్క గొప్ప లక్షణాలు. ఆయనకి ఆయననే సాటి, ఆయనని పొగడము ఎవరి వల్ల? మరి ఆయనని నుతింపడం పొగడము ఎవరి వల్ల అవుతుంది? ఆయన ఎటువంటి వాడు అంటే జయంతుని తమ్ముడు జయంతుని తమ్ముడు సోయగమ్మునన్. సోయగము అంటే అందము, అందంలో జయంతునికి తమ్ముడి వంటి వాడు, సమానమైన వాడు. మరి జయంతుడు ఎవరు అంటే ఇంద్రుడి యొక్క కుమారుడు. మనం నిన్ననే చెప్పుకున్నాం, అర్జునుడు ఇంద్రుడి వరాన పుట్టినవాడు కాబట్టి మరి అర్జునుడి కూడా ఇంద్రుడికి ఉన్న అందము వస్తుంది, ఆయన కొడుకు జయంతునికి ఉన్నంత అందము ఇంద్రుడికి కూడా ఉంటుంది. అందుకే అందంలో ఇంద్రుడి కొడుకైన జయంతునంతటి వాడు. ఇంకా బతక కులాది పద్వజుని ప్రాణసకుండు కృపారసమ్మునన్. కృపా దయలో, కృప అంటే దయని చూపించడంలో ప్రాణసకుడు. ఎవరికైనా ప్రాణసకుడు అంటే మిత్రుడు. మరి దయను చూపించడంలో అర్జునుడు ఎవరికి మిత్రుడు అంట అంటే బతక కులాది పద్వజుడు. అంటే బతక అంటే పక్షుల జాతికి శ్రేష్ఠుడైన వాడు, గరుత్మంతుడిని వాహనంగా కలిగిన వాడు.
ఇక్కడ ఎవరు మరి గరుత్మంతుని వాహనంగా కలిగింది అంటే శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుకి దయాగుణంలో మిత్రుడి లాంటి వాడు. మరి మనకి ఇక్కడ ఎదురుగా చెప్పొచ్చు దయాగుణంలో విష్ణువు అంతటి వాడు అని. బతక కులాధిపధ్వజుడు, పక్షి జాతికి గొప్పవాడైన గరుత్మంతుని వాహనంగా కలిగిన వాడు శ్రీ మహావిష్ణువు. ఆయనకి మిత్రుడి లాంటి వాడు. ఏ విషయంలో? దయాగుణాన్ని కలిగి ఉండడంలో విష్ణువుకి ఎంత దయాగుణం ఉందో అర్జునుడికి కూడా అంతే దయ ఉంది. జయంతుడికి ఎంత అందం ఉందో అర్జునుడికి కూడా అంతే అందం ఉంది. ఇంకా యుద్ధంలో క్షితిధర కన్యకాధిపతికిన్ బ్రతిజోదు సమిజ్జయమ్ము. సమిజ్జయమ్ము యుద్ధంలో సమబుజ్జి అని అర్థం. క్షితిధరుడు, క్షితిధరుడు అని అంటే అది పర్వతరాజు, పర్వతరాజు కూతురు కన్యకాపతి, కన్యకా అధిపతి, కన్యకాధిపతి అంటే ఇక్కడ కన్యక అంటే పార్వతీదేవి, ఆమె పతి ఎవరు? శివుడు. ఆ శివుడికి బ్రతిజోదు అంటే ప్రతిజోదు ఎదురుగా ఉన్న వీరులాగా శివుడితో సమానంగా యుద్ధాన్ని చేయగలవాడు. దయతో దయగుణంలో శ్రీ మహావిష్ణువు, యుద్ధ గుణంలో శివుడితో పాటుగా పోరాడగలిగిన వాడు, పోరాడే వీరుడు అని అర్థం. నందతని కతండే సాటి, అందుకని ఆయనకు ఆయననే సాటి, ఆయనకు మించిన వాళ్ళు ఎవరు లేరు. చతురబ్ది పరిత మహీతలమ్ములన్ అంటే నాలుగు సముద్రముల చేత ఆవరించబడిన భూమండలం మీద అర్జునుడికి అర్జునుడే సాటి. యుద్ధం చేయాలంటే శివుడంతటి వాడితో పోరాడగలడు, దయాగుణంలో విష్ణువుతో సమానంగా ఇయ్యగలడు, అందంలో జయంతుని అంతటి వాడు. కాబట్టి భూమి మీద అర్జునుడిని పోల్చడానికి ఎవరు సరిపోరు. పదో పద్యం చూడండి. ఇప్పుడు అర్జునుడి యొక్క శక్తి సామర్థ్యాలు. పారజూచిన బరసేన పారజూచు వింటి కొరిగిన రిపురాజి వింటి కొరగు వేయునేటికి నల పాండవేయ సాటి వీరుడిలలేడు ప్రతి రఘువీరుడొకడు. పారజూచిన పరసేన పారజూచు, అర్జునుడు పైన కిందికి ఇట్లా కింది మీదికి చూసేలోపు పరసేన పరుల యొక్క సేన పారిపోతుంది, పారిపోవడానికి చూస్తుంది. ఈయన వాళ్ళని ఇటు అటు చూసేలోపు ఆ సైన్యం అంతా పారిపోవడానికి పరిగెడుతుంది. వింటి కొరిగిన రిపురాజు వింటి కొరుగు, విల్లు తీసి ఎక్కు పెడదామని కింది కొరిగి లేచేలోపు సైన్యం అంతా వాళ్ళ విల్లులు పట్టుకొని పారిపోతుంది.
వెయ్యి నేటికి వల పాండ వెయ్యి నేటికి వెయ్యి మాటలు ఎందుకు? ఆ విధంగా పాండవేయుల సాటి వీరుడు ఇలలో లేడు. మరి పాండవుల యొక్క సాటి వీరుడు ఇలలో లేడు అని చెప్తున్నాడు. మరి పాండవేయుల సాటి ఈ భూమి మీద లేరు. మరి ఒకవేళ వాళ్ళకి ఎవరైనా సాటి రావాలి అంటే ప్రతి రఘువీరుడు ఒకడే, రఘువంశానికి చెందిన శ్రీరామచంద్రుడు ఒకడే పాండవులతో పోటీగా, ఆయనతో వీరు పోటీగా పడగలరు, ఆయనను మించిన వాళ్ళు ఇంకెవరు భూమి మీద లేరు అని చెప్తున్నాడు. సరే, మరి పాఠం అందరికీ అర్థమైంది అనుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పాఠాలతో కలుద్దాం.